Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనతో ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారని కార్మిక బొగ్గు గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని కాంగ్రెస్ నాయకులను కలిసి ఊత్కూరు చౌరస్తా వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన బీసీ రిజర్వేషన్, రేషన్ కార్డుల జారీ, సన్న బియ్యం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత కరెంటు ఇలా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వం అనతి కాలంలోనే ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకుందని తెలిపారు. కానీ కొంతమంది నాయకులు కావాలని పనిగట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వంపై నిందలు వేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. రైతులకు కావలసిన యూరియాను కేంద్ర ప్రభుత్వం సకాలంలో తెలంగాణకు అందజేయక రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడిందని అన్నారు. రైతులెవరూ కూడా యూరియా విషయంలో ఆందోళన చెందవద్దని, త్వరలోనే యూరియా కొరతను తీరుస్తామని తెలిపారు. అనంతరం లక్షెట్టిపేట మండల telangana ఉద్యమకారులను కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి వారికి తగిన న్యాయం చేయాలని ఉద్యమకారుడు కళ్యాణం రవి మంత్రి దృష్టికి తీసుకెళ్లాడు. అనంతరం టీ తాగుతూ కార్యకర్తలతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో దమ్మ సునీల్, మాలెం చిన్నయ్య, మినుముల శాంతికుమార్, కళ్యాణం రవి, కొండ నరేష్, మూల కిషన్ గౌడ్, తోట మల్లేశం, పెరుగు తిరుపతి, దమ్మ నారాయణ, ఆర్సే శ్రీనివాస్, మూల లచ్చన్న తదితరులు పాల్గొన్నారు.
ప్లాట్స్ లేకపోయేసరికి వేరే కాడ ప్లాట్స్ ఉంటే అక్కడ ఇల్లు శాంక్షన్ అవ్వట్లేదు సార్. కొంచెం దాని మీద దృష్టి సారించి ఇల్లు ఇవ్వాలని, జాగా ఉన్న చోట కట్టుకోమని పర్మిషన్ ఇవ్వాలని కోరుతున్నాం. ఓన్లీ విలేజ్ లోనే ఉండాలి అని అంటే విలేజ్ లోనే.
అరే ముంగడలే అన్న మీరు, అది అన్న లే ముందులే.
మొత్తం నీదే ఉంటుంది. వస్తున్నాడు అంటేనే తన సమస్యలు వినడానికి వచ్చిండు. మరి మీరు తమ్ముడు మీ హమాలి ఏమైనా
ప్రభుత్వము బీసీ రిజర్వేషను, దాని తర్వాత గ్యారంటీ కార్డు, సన్న బియ్యము, రేషన్ కార్డులు, రైతు భరోసా అన్నీ కూడా సక్రమంగా అమలు చేస్తుంది. ప్రజలందరూ కూడా సంతోషిస్తారు. కొందరు వ్యక్తులు కావాలని యూరియా కొరత ఏదైతే ఉందో ఇది కేంద్ర ప్రభుత్వం సమస్య. కేంద్ర ప్రభుత్వం యూరియా ఇచ్చినప్పుడు మనము ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సరఫరా చేయాలి. కేంద్రం నుంచి ఏదైతే జియో పాలిటిక్స్ అంటారో, మోడీ గారు అక్కడ యూక్రెన్తోని సంబంధాలు సరిగా లేనందువలన యూరియా తక్కువ దేశానికి రావడము, కేంద్రం నుంచి తెలంగాణకు సరిగా యూరియా రాకపోవడము, దీనివల్ల కొరత వచ్చింది. కొందరు రైతులు ఆందోళన పడి యూరియా ఉంటుందా లేదా అని చెప్పి కొంచెం ఎక్కువ యూరియా తీసుకోవడము, పట్టేదారులు ఎవరైతే కొనుగోలు ఇచ్చినారో కౌలు రైతులకు వాళ్ళు కొంచెం తీసుకోవడము, కౌలు రైతులు కొంచెం తీసుకోవడము, దీని సమస్యల వలన కొంచెం యూరియా రైతులకు ఇబ్బంది అయింది. ఆల్రెడీ తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడడం జరిగింది. కొద్దిగా మంచిర్యాల డిస్ట్రిక్ట్ ఇంకా కొద్దిగా ఎక్కువ యూరియా అలాట్ చేయమని చెప్పి కోరడం జరిగింది. వారు స్పందించారు. త్వరలోనే మన మంచిర్యాల డిస్ట్రిక్ట్కి ఇంకా కొంచెం ఎక్కువ యూరియా రేక్ ద్వారా వస్తుంది. రైతులందరూ కూడా ఆందోళన పడేది అవసరం లేదు. అందరికీ కూడా సరైన యూరియా ఏదైతే అవసరమో, ఎంత ఎకరాలు ఉన్నాయో, ఏదైతే ఎన్ని ఎకరాలు ఉన్నాయో ఆ ఎకరాలు సరిపడి యూరియా అమలు చేస్తారు.
ఈరోజు లక్ష్మీపేటకు మంత్రి గారు వచ్చిన సందర్భంలో ఇలా telangana రాష్ట్ర సాధనలో తన ముఖ్య పాత్ర, ఆ రోజు వెంకటస్వామి కాక గారు telangana కోసమే తన ఉద్యమం చేసి ఈ రోజు కూడా telangana నిధులు, నియామకాలు అన్నిటి కోసం కూడా ఇలా కార్మిక శాఖ మంత్రి అయినప్పటికీ కూడా ఇలా కోదండరామ్ గారు కలిసి తనకు విన్నపం చేయడం జరిగింది. ఎందుకంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి telangana ఉద్యమం చాలా పవిత్రమైంది. దానికి అనుగుణంగానే ఇవాళ మంత్రి గారు మన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి తన కంకణ బద్దులై ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు ఏది ఉన్నా కానీ ఇలా పార్టీలకు అతీతంగా కావచ్చు, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలంటే ఇలా వెంకటస్వామి వివేక్ వాళ్ళు కంపల్సరీ భారతదేశానికి అవసరం. మన ఎంపీ గారు కావచ్చు, వాళ్ళంతా కూడా మనకు కావాల్సింది ఒకటే, రాజ్యాంగం పరిరక్షణ ఉండాలంటే మనలాంటి వాళ్ళు రాజకీయంగా ఉండాలి. మన ప్రజాస్వామ్యం నిలబడాలంటే మన పోరాటాలు ముందుకు పోవాల్సింది. రాజకీయ పార్టీలకు అతీతంగా మేము మాట్లాడుతూ ఉన్నాం. సమాజంలో.